క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరును కలిగినుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి, దేవుని స్వరూపములో ఆయన ఉన్నాడు. కానీ ఆయన ఏం చేశాడు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తానే రిక్తుడిగా చేసుకుని, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సో ఆయన పాలించాలి. ఆయన దేవుని స్వరూపి. దేవుని యొక్క పాలన అనేది ఆయన చూపించాలి. ఆయన పాలించడానికి బదులు ఏం చేశాడు? ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తాను రిక్తుడిగా చేసుకుని సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించి తగ్గించుకున్నాడు. దేవుని స్వరూపం అంటే ఏంటో చూపించాడు. వాళ్ళు దేవుని స్వరూపంలో చేయబడ్డారు ఆదాము హవ్వలు. కానీ వాళ్ళు ఏం చేశారు? వారు దేవతల వలె అయిపోదామని, దేవుని కంటే ఉన్నతంగా అయిపోదామని వాళ్ళు ప్రణాళిక వేశారు. మీరు దేవతల వల్లే ఉంటారు, ఈ తింటే అన్నాడు, అంతే తినే. ఏ తప్పైతే ఏదండి అపవాది చేశాడో ఏం చేశాడు? నేను దేవుని కంటే ఉన్నతంగా నా సింహాసనాన్ని ఎక్కించుకుంటాను, సభాపర్వతం మీదకి ఎక్కుతాను అన్నాడు, కింద పడిపోయాడు. ఆదామాపలు మేము దేవతల వల్లే అయిపోతాం, మేము కూడా గుడ్ అండ్ ఈవిల్ని ఏంటి మా ఓన్ వేలో డిఫైన్ చేసేస్తాను వాళ్ళు అనుకున్నారు, వాళ్ళ కింద పడిపోయారు. అసలు దేవుని స్వరూపి ఏలాల్సినటువంటి దేవుడు ఏం చేస్తాడు? ఏలుట అంటే ఏంటో, మానవులారా మీరు ఏలడం అంటే ఏంటో ఇక్కడ చూపిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆయన తను తను తగ్గించుకున్నాడు. దేవుని స్వరూపమై ఉండి దేవుని స్వరూపం అంటే ఏంటో చూపిస్తున్నాడు ఇప్పుడు. ఏంటి దాని గురించి ఐదో వచనం అన్నాడు, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. స్వరూపము అనేది యేసు క్రీస్తు వారు మరలా దేవుని స్వరూపం, సంపూర్ణమైన దైవ స్వరూపంలో తీసుకురావడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఈ లోకంలోకి వచ్చి ఏమన్నాడంటే, ఇది ఏ ఏదండి దేవుని స్వరూపాన్ని కలిగి ఉండడం అంటే, ఏలడం అంటే ఒకడు పది మందిలో గొప్పవాడై ఉండడానికి, మొదటివాడై ఉండడానికి ప్రయత్నం చేయడం అంటే ఏంటంటే, నన్ను చూడండి, నేను దేవుని స్వరూపాన్ని, ముక్కలు చేయబడినటువంటి షాటెడ్గా అవనటువంటి నేను దైవ స్వరూపాన్ని.